కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ లక్ష్యంగా భాజపా నేతలు తీవ్రవాదుల భాషలో మాట్లాడితే బీజేపీ అధినాయకత్వం ఎందుకు స్పందించడం లేదని కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఆత్రం సుగునక్క కానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు పటేల్ ప్రశ్నించారు రాహుల్ గాంధీపై బీజేపీ అనుసరిస్తున్న వైఖరిని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉట్నూరు మండల కేంద్రంలో భాజపా శివసేన నాయకుల దిష్టిబొమ్మను దహనం చేశారు రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నేతలపై కేసులు నమోదు చేయాలని సుగునక్క డిమాండ్ చేశారు దేశం కోసం చేసింది రాహుల్ గాంధీ కుటుంబం గాంధీలను హత్య చేసిన వారసత్వం అని అన్నారు గాంధీ కుటుంబానికి ఆస్తులు పాస్తులు లేవు ఈ దేశ ప్రజల కోసం దేశ అభివృద్ధి కోసం పాటుపడిన కుటుంబంలో పుట్టిన బిడ్డపై అనుచిత వ్యాఖ్యలు చేయటం ఏంటని మండిపడ్డారు ఈ కార్యక్రమంలో తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి పీఎస్సీఎస్ చైర్మన్ ఎస్పి రెడ్డి రాష్ట్ర ఎస్టీసెల్ కన్వీనర్ సునీల్ జాదవ్ ఎస్సీసెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి దూట రాజేశ్వర్ మండలాధ్యక్షుడు అబ్దుల్ కయ్యూమ్ బ్లాక్ ప్రెసిడెంట్ ఇక్బాల్ మాజీ సర్పంచులు ఆత్రం రాహుల్ కళావతి తదితరులు పాల్గొన్నారు రాహుల్ గాంధీ గారు ఈ ప్రజలంతా కూడా ఏకతాటిగా ఒక్క ఒకే వైపు చూసే విధంగా అంత గొప్ప మహానీయుడు ఒక త్యాగాల కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డ మరి ఆనాడు చూసుకుంటే మోతిలాల్ నెహ్రూ గారు మరి విధంగా జవహర్ లాల్ నెహ్రూ గారు మరి అదే విధంగా మరి ఇందిరా గాంధీ గారు సోనియమ్మ గారు మరి రాజీవ్ గాంధీ గారు ఇదంతా కూడా ఒక త్యాగాల కుటుంబం దేశం కొరకు ఇందిరాగాంధీ గారు తన తన గుండెను తుపాకీ ముందుకు వదిలేసినటువంటి ఒక గొప్ప మహానీరాలు అదేవిధంగా చూసుకున్నట్టయితే రాజీవ్ గాంధీ గారు కూడా ఈ దేశం కొరకు ప్రాణ ప్రాణ త్యాగం చేసినటువంటి వారు వాళ్ళకు ఆస్తులు పాస్తులు లేవు ఈ దేశ ప్రజలే వాళ్ళకు సంపదగా భావించి ఈ దేశం కొరకు ఈ దేశ ప్రజల కొరకు ఈ దేశ అభివృద్ధి కొరకు భిన్నత్వంలో ఏకత్వంగా ఈ దేశం ఉండాలనేసి సబ్బ వర్గాలు కలిగి ఉన్నటువంటి దేశము అందరూ సమానత్వ సమానత్వంగా బతకాలనేసి కోరుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి కుటుంబం అలా మీకు ఏమున్న మాట్లాడుతున్నారు మీరు ఒకరంటారు నానమ్మకు మీ నాన్న పట్టిన గతే నీకు పడుతుందట ఎలా ఎలా పడుతుంది దేశ ప్రజలందరూ కూడా ఒక్కటై ఉన్నారు తప్పకుండా మీ అంత చూస్తారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా నాన్నకే కోసేస్తున్నట పదకొండు లక్షల నజరాలు ప్రకటిస్తారట నాలుగే అంత కాదు దగ్గరికి రానివ్వరు కూడా ఎవరు ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ట్టుకొని ఏమి లేరు ఈ దేశ ప్రజలందరూ కూడా ఏం చేతులు కట్టుకొని లేరు ఈ దేశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ వైపు చూస్తూనే ఉన్నారు మొన్ననే ఎన్నికల్లో మీకు గుణపాఠం చెప్పినా గానీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నా గానీ మీకు ఇంకా బుద్ధి రాలేదు ఒక ప్రతిపక్ష నేత ప్రశ్నించే గొంతుక అలాంటి గొంతుకను ఒక దేశం కొరకు ఆనాడు బ్రిటిష్ పాలనలో కొట్లాడి ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఒక కుటుంబం ఆ రోజు మీ జెండా ఎటువైంది అని అడుగుతున్నాం బీజేపీ వాళ్ళు ఎన్నడన్నా జెండా మట్టింద్రా ప్రాణ త్యాగానికైనా సిద్ధమై దేశ జెండా పట్టుకొని దేశానికి స్వతంత్రం తీసుకురావాలనేసి కొట్లాడినటువంటి నాయకుల మీద మీ ప్రతాపం అని అడుగుతున్నాం మోదీ గారు ఈ మంత్రులకు పరిపాలన చేస్తున్న కేఎ మోదీ గారు మీరు మరి మీ నాయకులు మీ మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు ఈ విధంగా మాట్లాడితే మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారనేసి మేము అడుగుతున్నాం మీకు చిత్తశుద్ధి ఉంటే దేశ ప్రజల మీద ప్రేమ ఉంటే దేశాన్ని అభివృద్ధి చేయాలని ఉంటే వాళ్ళని వెంటనే భర్తరా చేయండి లేకుంటే కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలు అసలే ఊరుకోరు అందులో ప్రజలు కూడా అసలే ఊరుకోరు అనేసి తెలియజేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా ముక్కు ముడిగా మరి మేము తప్పకుండా ఉద్రిక్తంగా ఖండిస్తూనే ఉంటాం వాళ్ళను అరెస్ట్ చేసేదాకా వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేయాలి వెంటనే అయితే కేంద్ర మంత్రి పదవిని బందన చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా దేశ సంపద అంతా కూడా దేశం యావత్ ప్రపంచం అంతా మాట్లాడుకోవదా దళితుల చేతులు పెడితే దేశం బాగుండాలి దేశ దేశ ప్రజలు బాగుండాలనేసి కోరుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అలాంటి కాంగ్రెస్ పార్టీ నువ్వు నువ్వు చేస్తే ఇలాంటి వాటిగా చేస్తే ఎవరు ఊరుకోరని చెబుతున్నావు చేతులు పెట్టి చాలా బాధపడుతున్నారు ప్రజలందరూ కూడా తప్పకుండా మీకు బుద్ధి చెప్తారనేసి సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా బర్తరాప్ చేసే వరకు ఉంటామనేసి డిమాండ్ చేస్తున్నాం జై కాంగ్రెస్